ఇప్పుడు బార్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వందల నలభై బార్లకు సంబంధించి మొన్న నోటిఫికేషన్ ఇచ్చారు ఆ బార్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే వీళ్ళు అక్కడే వీళ్ళ దండ అనేది బయటపడింది ఎందుకంటే బార్లకు సంబంధించినటువంటి లైసెన్స్ మూడు సంవత్సరాల లైసెన్స్ ఫీజు ప్లస్ దానికి సంబంధించినటువంటి ఏదైతే దరఖాస్తు రుసుము ఒక దానికి సంబంధించి వాటిలే తగ్గించేశారు నార్మల్గా అంత ముందు మీరు చూస్తే బార్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు అదే మూడు సంవత్సరాలకు సంబంధించి కడపలో ఒక కోటి తొంభై ఏడు లక్షలు ఆ తర్వాత అనంతరంలో ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షలు ఒక బారికి ఏదైతే ప్రభుత్వానికి వాళ్ళు చెల్లించేది అనంతపురం అనంతపురం ఒక కోటి డెబ్బై తొమ్మిది తిరుపతి కోటి డెబ్బై రెండు లక్షలు ఒంగోలు కోటి నలభై లక్షలు ఇలా వార్లకు సంబంధించి ఏదైతే లైసెన్స్ ఫీజు ప్రభుత్వానికి ఎంత వచ్చేది దాన్ని ఇప్పుడు ఏం చేశారు యాభై ఐదు లక్షలకు తగ్గించేశారు అంటే ఇప్పుడు వాళ్ళతో సిండికేట్ అయ్యి కొంత డబ్బులు ఈ కూటమి ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి ప్రభుత్వానికి వెళ్ళాల ప్రభుత్వం ఉన్న నాయకులు వెళ్తాయి సో ఇదే సిండికేట్ అయ్యి మరి ప్రభుత్వానికి వచ్చే కోటి తొంభై ఏడు లక్షల ఆదాయాన్ని యాభై ఐదు లక్షలకు తగ్గించేశారంటే అక్కడ ఉన్న ఆల్మోస్ట్ కోటిన్నర రూపాయలు ప్రభుత్వానికి నష్టం సో ఇదొకటి సో అట్లానే పది లక్షలు అంతమంది ఏడున్నర లక్షలు ఉండేటటువంటి ఆ దరఖాస్తు రూమ్ మీద అయితే ఉందో దాన్ని ఐదు లక్షలకు తగ్గించబడేసారు తగ్గించి పడేసి ఇప్పుడు సరే తగ్గించారు కదా ఇంకా అప్లికేషన్లు ఎక్కువ వచ్చి దాని ద్వారా ఏమైనా ఆదాయం వస్తుందా అనుకుంటే ఇప్పుడు చూస్తే ఎనిమిది వందల నలభై బార్లకి ఇప్పటి కేవలం ముప్పై రెండు దరఖాస్తులు మాత్రమే వచ్చాయి ఎనిమిది వందల నలభై బార్లకి ఇప్పటివరకు కేవలం ముప్పై రెండు దరఖాస్తులే ఏడు రోజుల్లో వచ్చింది ముప్పై రెండు దరఖాస్తులు రేపు మంగళవారం మళ్ళీ లాస్ట్ సాయంత్రం ఐదు గంటలకి కానీ రెండు వేల మంది దాదాపు రిజిస్ట్రేషన్లు అయ్యారు అంటే ఇక్కడేంటి తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు రిజిస్ట్రేషన్ వాళ్ళని ఫోన్లు చేసి ఇదిగోండి మాకు ఆల్రెడీ ఇక్కడ మీరు ఇక్కడ వెయ్యాలంటే ఎమ్మెల్యే మద్దతు లేకుండా మీరు వేయలేరు సో ఇక్కడ మనంతా సిండికేట్గా చేయాలని చెప్పి వాళ్ళ మీద ఆల్రెడీ తీవ్రంగా ఒత్తిడి తెచ్చి ప్రభుత్వ ఆదాయాన్ని గణనీయంగా నష్టం చేసేటటువంటి కార్యక్రమం అంత ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇలానే చేశాడు బార్లకి మధ్యాహ్నానికి సంబంధించినటువంటి ప్రివిలేజ్ ఫీజును రద్దు చేస్తూ చీకటి జీవోలు ఇచ్చి రెండు వందల పదహారు రెండు వందల పదిహేడు అని అప్పుడు ఏడాదికి పదమూడు వందల కోట్లు ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని నష్టపరిచాడు ఏదైతే ఐదు సంవత్సరాలు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా విడిగా ప్రైవేట్ దుకాణాలను ప్రోత్సహించి నలభై ఐదు వేల బిల్ట్ షాప్లు ఉండే ముందు సో ఇప్పుడు కూడా అదేవిధంగా మొన్నటికి మనం చూస్తే మధ్యానికి సంబంధించినటువంటి దుకాణాలకు టెండర్ల విషయంలో కూడా ఇలానే సిండికేట్ అయి దోపిడీ చేశారు వాళ్ళకి మార్జిన్ ఫోర్టీన్ పర్సెంట్కి పెంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయం మూడు వేల కోట్లు తగ్గేటట్టుగా చేసి వీళ్ళు సిండికేట్ అయ్యి చిన్నబాబు పెద్దబాబు ఇద్దరు దోచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇప్పటికప్పుడు చూస్తే ఏదైతే మొన్న మొన్నటికి మొన్న బార్లకు సంబంధించినటువంటి లైసెన్స్లప్పుడు కానీ ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు సొంత కానీ సో ఇప్పుడు సిండికేట్ అయ్యి మళ్ళీ దోపిడీ చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మధ్యంలో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోంభకోణం జరిగింది అనే దాని మీద బెయిల్ మీద బయట ఉన్నాడు త్రీగా చంద్రబాబు నాయుడు గారు సెక్షన్ థర్టీన్ బై వన్ డి రడ్వీ థర్టీన్ బై టూ అవినీతి రోజు అంటే కదా సీఈడి ఆల్రెడీ ఎఫ్ఫైర్ అమ్మలు చేస్త దాని మీద ఈరోజు బయట ఏదైతే లిక్కర్ కుంభకోణంలో ఏదైతే త్రీగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బయట ఉన్నాడు ఉన్న బరితెగించి మళ్ళీ ఇక్కడ లిక్కర్ కుంభకోణానికి పాల్పడుతున్నాడు మధ్యాహ్నానికి బార్లకి సంబంధించి సిండికేట్ అయ్యి బాబు ముఠా దందా చేస్తుంది అనేది క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది దోపిడీకి ఏది కాదేది అనర్హం చంద్రబాబు నాయుడు గారు దోపిడీలో అసలు డబల్ పీహెచ్డి కాదు అది దేశంలో ఈ ప్రపంచంలో చంద్రబాబు నాయుడు చేసినంత దోపిడి ఎవరో చేయరు అనేది వాస్తవం ఇదో విత్ ఆధారాలు